జూద శిబిరం నిర్వహించిన స్థల యజమానిపై రౌడీషీట్ తెరవకుండా ఉండేందుకు 50,000 రూపాయలు లంచం డిమాండ్ చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం సీఐ ఆంజనేయులు శనివారం సొమ్ము తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా ఏసీబీ అధికారులకు పట్టుబడ్డారు. దీనికి సంబంధించి ఏసీబీ డీఎస్పీ శ్రీహరిరాజు వివరాలు తెలిపిన ప్రకారం రావులపాలెం మండలం పొడగట్లపల్లిలో గత నెల 16న కోడిపందాలు, జూద శిబిరాలపై పోలీసులు దాడి చేసి పలువురిని అరెస్ట్ చేశారు. ఈ క్రమంలో స్థల యజమాని కుంచర్లపాటి లక్ష్మణరాజుపై రౌడీషీట్ తెరవకుండా ఉండేందుకు సీఐ ఆంజనేయులు 50,000 రూపాయల లంచం డిమాండ్ చేశారు. దీంతో లక్ష్మణరాజు ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. ఈ నేపథ్యంలో సీఐ ఆంజనేయులు రావులపాలెం పోలీస్ స్టేషన్లో లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు ఆయన్ను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. అవినీతి నిరోధక శాఖ ప్రత్యేక న్యాయస్థానంలో హాజరుపరుస్తామని తెలిపారు.
లాస్ట్ మంత్ ఒక రావులపాలెం పోలీస్ స్టేషన్ సంబంధించి ఏప్రిల్ నెలలో ఒక కోడి పందాలకు సంబంధించి ఒక రైడ్ జరిగింది. రైడ్ జరిగితే అందులో చాలామంది వ్యక్తులు దొరికారు, కొన్ని కోళ్ళు అవి పట్టుకున్నారు. తర్వాత కొన్ని బైక్స్ అవి కూడా వెహికల్స్ రికవర్ చేశారు. అందులోనేమో ఎవరైతే ఏ స్థలంలో అయితే పట్టుకున్నారో ఆ స్థలం తాలూకా యజమాని పుచ్చలపాటి లక్ష్మణరాజు ఉన్నాడు. ఆయన కంప్లైంట్ ప్రకారం ఏంటంటే కొంత డబ్బులు ఇచ్చాడు. మళ్ళీ అది కాకుండా ఇంకా 50,000 ఎక్స్ట్రా డిమాండ్ చేశారు. దేనికంటే రేపు పొద్దున్న ఛార్జ్ షీట్ అది పెట్టినప్పుడు హెల్ప్ చేయాలని, తర్వాత ఏంటంటే షీట్ అది ఏమైనా ఓపెన్ చేయకుండా ఉండాలని చెప్పేసి డిమాండ్ చేశారు. ఆ డిమాండ్ ఏంటంటే కంటిన్యూస్గా డిమాండ్ చేయడం వల్ల ఆయన ఏసీబీని ఆశ్రయించాడు. ఈరోజు ఆయన వచ్చి ఆ డబ్బులు ఇవ్వడం, ఆయనేమో ఒక కవర్ ఆయన చేతికి ఇచ్చి అందులో పెట్టమనడం, తర్వాత మేము వచ్చి అది రికవర్ చేయడం జరిగింది. ఈ కేసు సంబంధించి 50,000 సార్. ఆయనది రావులపాలెం సార్. ఆయన డైరీ ఫార్మ్ అది మెయింటైన్ చేస్తారు. అంటే ఆ కేసు ఇంకా ఛార్జ్ షీట్ కోర్టులో ఇంకా డిస్పోజల్ అవ్వలేదు. ఆ టైంలో హెల్ప్ చేయాలని చెప్పేసి, తర్వాత ఏంటంటే జనరల్గా కొన్ని కేసుల్లోనేమో రౌడీ షీట్ ఓపెన్ చేయడం, సస్పెన్షన్ ఇలాంటివన్నీ ఉంటాయి. అలాంటిది ఏది లేకుండా కేసు వరకు ఓకే అండి. ఫర్దర్గా ఇంకా శ్రీహరి రాజు అండి, ఏసీబీ డీఎస్పీ రాజమండ్రి.